హాయ్, వెంకట ప్రసన్న.
మీ పేరు? ఇది చేసింది ఎవరు?
నేను
మీరే. అంటే మీరందరు జస్ట్ సపోర్టర్సా?
మా ఫ్రెండ్స్ సపోర్ట్.
ఎస్, మేము సపోర్ట్ ఈ పాపకి.
ఇదో ఓయ్
ఓకే ఓకే, నో ప్రాబ్లం. తను సిగ్గుపడుతుంది. ఎలా చేశారు ఏంటి, దీని ప్రాసెస్ ఏంటి కొంచెం చెప్పండి మాకు కూడా.
ప్రాసెసా?
చెప్పు ప్రసన్న.
ఫస్ట్ బొరుగులు పసుపులో వేయించాలి. అవి వేయించిన తర్వాత మళ్ళీ కారం పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా, కొరియాండరు, ఆనియన్స్, టమోటా అవన్నీ వేసి కలుపుకోవాలి మిక్చరు. లాస్ట్లో పల్లీలు కూడా వేస్తారు. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటే మనకు ఏదన్నా నో
లాస్ట్ నిమ్మకాయ పిండేసి సర్వ్ చేస్తే అయిపోయింది.
అంటే మనకు ఏదన్నా నో ఫీవర్ వచ్చినప్పుడు అలా ఆహా తగ్గిపో బాగా.
ఫీవర్ వచ్చినప్పుడు కూడా తింటే తగ్గిపోతుందా?
తింటాం
మా హాస్టల్లో స్నాక్స్ పెడతారు ఇవి, మేము అట్లా ప్రిపేర్ నేర్చుకున్నాం ఇక్కడ.
ఇప్పుడు మీరు ఇక్కడ హాస్టలేనా?
హాస్టల్ హాస్టల్లో సార్ పెడతాడు, అవి ప్రిపేర్.
మేము అవి చేసుకొని తింటా ఉంటాం హాస్టల్లో.
అంటే ఇప్పుడు మీ హాస్టల్లో మీ సార్ నేర్పించారు ఈ రెసిపీ?
అలా కాదు.
మరి ఇవంతా ఎక్కడి నుంచి బై చేసుకున్నారు మీరు?
మేము మార్కెట్కి వెళ్ళి నిన్న తీసుకొచ్చుకున్నాం అన్నీ.
ఎంత ఖర్చు అయ్యుండొచ్చు ఓవరాల్గా దీనికి?
థౌజండ్.
థౌజండ్. మరి ఏమైనా ప్రాఫిట్ వచ్చిందా?
ఇప్పటికేమో కొంచెం బెటర్.
మరి మీ సార్ వాళ్ళు మేడమ్స్ ఏమన్నా కొంటు కొంటున్నారా లేకుంటే ఫ్రీగా తింటున్నారా?
బా వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంత తీసుకొచ్చుకున్నాం.
ఇప్పుడు ఒకవేళ మిగిలిపోయినాయి అనుకోండి ఇవి, ఎట్లా మరి మీకు అమౌంట్ వేస్ట్ అవుతుందేమో?
మా సార్కి అమ్మేస్తాం
అయ్యో, మీ సార్కి అమ్మేస్తారా?
పొరుగులు.
మీరు తినొచ్చు కదా సార్కి అమ్మే బదులు.
మా సార్ స్నాక్స్ పెడతాడు కదా ఎట్లయినా. మీరు క్యారెట్ తింటారా?
వేసేయండి. మళ్ళీ దానివల్లనే టేస్ట్ బాగాలేదంటారేమో మీరు, మరి ఎక్కువ కలుపుతున్నారు మేడం.
కీరా
చూడండి వీళ్ళు ఎంత బాగా నీట్గా ప్రిపేర్ చేసుకున్నారో. మనం బయట చూసినా కూడా ఇంత నీట్గా ఉండదేమో. బొరుగులు అయితేనేమి, అలాగే మిక్చరు, బా మరి హ్యాండ్స్కి గ్లౌస్ వేసుకొని మరి చాలా హైజీనిక్గా ప్రిపేర్ చేస్తున్నారు.
ఫస్ట్ ఈమనే ఏది ఎట్లా పోయింది మా ఈమనే ఫస్ట్ మెయిన్ క్యాండిడేట్.
రండి, ఇంత చేసి మీరు వెనకాల ఉంటారే రాజా సినిమాలో వెంకటేష్ ఉన్నట్టు. చెప్పండి మీ మాటల్లో కొంచెం. ఎలా వచ్చింది నీకు?
ఈమె వల్లే వచ్చింది. ఎప్పుడు తింట ఎప్పుడు తింటానే ఉంటుంది అక్క.
ఆమెమో నీ మీద చెప్, సో అందుకు నీకు చాలా అనిపించింది. మీ ఫ్రెండ్ తింటుంది.
ఆ,
సేమ్ గ్రూప్ ఇద్దరు
ఆ, ఇద్దరం బీసీ, మేమంతా ఒకే
మేమంతా
ఫ్రెండ్స్ మీరందరూ.
ఉమ్.
బీసీఏ.
ఇలా కోఆర్డినేషన్ చేసుకుంటే ఇంకా ఎక్కువ
టేస్ట్ చేయండి.
చేస్తాం,
పట్టుకున్నాం.
చేద్దాం మరి, చూడాలి ఏమవుతుంది.
ఏ తక్కువ ఉన్నా మళ్ళీ చెప్పొద్దు, మళ్ళీ చెప్పేయండి.
ఏమన్నా అయితే మాదే బాధ్యత.
సూపర్ అనే ఎక్స్ప్రెషన్. బయట తిన్నా కూడా ఇలాంటి టేస్ట్ ఉండదేమో. మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే. ఇక్కడ కాలేజ్లో ఐస్ క్రీమ్స్ కూడా సేల్ చేయడం జరుగుతుంది. అవి వాళ్ళు చేశారా లేదంటే బయట నుంచి కొనుక్కొచ్చి మరీ సేల్ చేస్తున్నారా అనేది అడిగి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి.
హాయ్ రా, మీ పేరు?
హాయ్. అంజుమ్.
అంజు. ఇది మీరు తయారు చేశారా లేదంటే బయట నుంచి కొనుక్కొచ్చారా?
బయట నుంచి తెచ్చాం.
తెచ్చారా? I mean home made కాదా?
No.
Okay. ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయి మీ దగ్గర?
Butter scotch.
చూపిస్తావా ఒకసారి? అయిపోయాయా ఆల్మోస్ట్?
ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయినాయా.
చూడు, ఇదేంట్రా, ఇదేం ఫ్లేవర్?
స్ట్రాబెర్రీ, బటర్ స్కాచ్, vanilla.
ఇది ఇది Okay okay. I mean ఇది ఐస్ కావాలి కదా, ఐసే ఎక్కువ నువ్వు స్టోర్ చేయలేదనుకుంటా.
అదిగో దీంట్లో.
కూల్ తక్కువ ఉంది.
లేదు, చాలా cool.
I mean అంత మెల్ట్ అయిపోతుంది కదరా.
లేదు.
ఓకే, ఎంతరా, ఎంత ఈ స్కూప్ ఎంత, ఈ స్కూప్ ఎంత, లైక్ వెన్నెలా ఎంత?
Butter scotch twenty five rupees, మిగతావన్నీ ట్వంటీ రూపీస్. స్ట్రాబెర్రీ, పిస్తా.
ఎందుకు అలా బటర్ స్కాచ్ ఎందుకు అంత కాస్ట్?
కాస్ట్ ఎక్కువ పడింది మాకు కానీ అందుకు.
ఓకే, మీరు ఎక్కువ కాస్ట్కి సేల్ చేస్తారు.
అవును.
ఎంత పెట్టుకున్నారు మీరు ఇది?
అది I don't know, my పేరెంట్స్ తెచ్చిన.
మీకు తెలీదు. మీ friend, మీరు మీ ఫ్రెండ్ ఇది స్టార్ట్ చేశారా?
అవును అవును.
ఎంత పెట్టారు దీనికి అమౌంట్, ఎంత పే చేశారు?
I think
close చేస్తాను.
thousand rupees అన్న.
థౌజండ్ రూపీస్. మీకు ఏమైనా ఒక హాఫ్ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చిందా?
మా వచ్చి వచ్చింది.
అంటే ఎంత, ఒక ఫైవ్ హండ్రెడ్ అని వచ్చిందా అందులో?
ఓకే, వచ్చింది.
వచ్చింది. అంటే మీరు ఒక గ్లాసా, ఈ గ్లాస్లో మీరు పెట్టి సేల్ చేస్తారు?
ఈ గ్లాస్లో ఒక స్కూప్,
ఒక స్కూప్ ఎంత?
ఒక scoop twenty rupees, butter scotch అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఓకే, ఈ ఒక్క స్కూప్ ఓన్లీ. పైన చెర్రీస్ కానీ అట్లంతా ఏమైనా ఓన్లీ ఇది ఒక్కటి.
హర్షీస్ వేస్తాము. ఎస్.
ఇప్పుడు మళ్ళీ ఎవరికన్నా వేస్తే ఇదవుతుందేమో. ఓకే, ఇదేంటి?
అవి చికెన్ సిక్స్టీ ఫైవ్ కోసమా? కేఎఫ్ కేఎఫ్సిది.
కేఎఫ్సి. ఇది కేఎఫ్సి chicken sixty five.
ఇది K F C chicken sixty five.
ఈ రెండు నువ్వే చేసావా?
ఇంట్లో ప్రిపేర్ చేసుకుని వచ్చినాం.
ఓకే, మరి ఇదెంత ప్లేట్?
ఇది plate chicken sixty five plate forty rupees, K F C fifty rupees.
అంత కాస్టా? మరి తీసుకుంటారు అంత కాస్ట్ పెడితే?
తీసుకుంటా, మాకు కానీ ఎక్కువ కాస్ట్ పడింది.
తీసు అయ్యో, అక్కడ ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చారు అయితే.
అవును.
ఓకే, మరి మీరు ఐస్ క్రీమే పెట్టాలన్న థాట్ ఎందుకు వచ్చింది? హోమ్ మేడ్గా ఏదైనా చేసి తీసుకురావచ్చు కదా.
ఈ వెదర్కి ఐస్ క్రీమ్ అంటే బాగా తీసుకుంటారని సేల్ అవుతుంది.
ఓకే, ఎక్కువ సేల్ అవుతుందని ఒక థాట్. ఓకే, మీకు ఏమైనా ఐస్ క్రీమ్ షాప్ ఉందా?
నో, ఏం లేదు.
నో నో నో, అలా ఏం లేదు. Okay okay, thank you so much రా.